ప్రశ్న, బైబిల్లో నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము అని ఉంటుంది కదన్నయ్య, రేయి మొదటి జాము అంటే ఏ టైం అన్నయ్య? నేను ఎవరిని అడిగినా ఒక్కొక్కరు ఒక్కో సమాధానం చెబుతున్నారన్నయ్య. ఈ నా ప్రశ్నకు సమాధానం తెలపండి కోరుకుంటున్నాను. ఆల్రెడీ చెప్పాను నాన్న, జాముల కోసం నేను చెప్పాను. వీలైతే దాని లింక్ నీకు పంపిస్తారు, అడ్మిన్ నీకు పంపిస్తారు. ఒకసారి మరలా ప్రశ్నకు జవాబు విను. ప్రతి రాత్రి 4 జాములుగా విడదీయబడుతుంది. ఒక్కొక్క జాములో 3 గంటలు, 6 నుంచి 9 వరకు ఒక జాము, 9 నుంచి అర్ధరాత్రి 12 వరకు ఒక జాము, అర్ధరాత్రి 12 నుంచి వేకువ 3 గంటల వరకు ఒక జాము, తిరిగి 3 గంటల నుంచి ఉదయం తెల్లవారినప్పుడు 6 గంటల వరకు ఒక జాము. 4 జాములు ఉంటాయి, 3 3 అవర్స్ చొప్పున. కనుక మొదటి జాము, రెండవ జాము, మూడో జాము, నాలుగవ జాము అంటారు వాటిని. ఇక్కడ నువ్వు అన్నట్టుగా నీవు లేచి మొదటి జామున మొర్రపెట్టుము అంటే పగలపూట 4 జాములు ఉంటాయి, రాత్రిపూట 4 జాములు ఉంటాయి. నువ్వు లేవగానే మొదటి జాము అంటే దేవునికి చేసేది ప్రార్థన. కొంతమంది అర్ధరాత్రి రెండో జామును చేస్తారు, అంటే 9 తర్వాత చేసేది రెండో జాము ప్రార్థన. 12 తర్వాత చేసేవాళ్ళు ఉంటారు, మిగతా వాళ్ళందరూ పడుకుపోతారు కదండి. కానీ కొంతమంది అర్ధరాత్రి 12కు మెలకువ తెచ్చుకొని వాళ్ళు అప్పుడు ప్రార్థన చేస్తుంటారు. అది మూడవ జాము ప్రార్థన. నాలుగో జామును ప్రార్థన చేసేవాళ్ళు ఉంటారు, అంటే పాపం తెల్లవారు 3 గంటల తర్వాత లేచి ప్రార్థన చేసేవాడు. మంచిదే, లేచి ప్రార్థన చేయటం అనేది తప్పు కాదు, కానీ అవసరాన్ని బట్టి ప్రార్థన చేయటం అనేది దానిలోని ప్రాముఖ్యత. ఊరకనే లేచి ప్రార్థన చేసినా, దేవుని కొరకు ఏమీ చేయకుండా ప్రార్థించినా అది నిరుపయోగం. ఎందుకంటే దేవుడు అందరి ప్రార్థనలు వినడు. దేవుడు అందరి ప్రార్థనలు వినడు కదా. ప్రార్థన చేసే వ్యక్తి యొక్క ప్రాముఖ్యతను బట్టి, ఆ వ్యక్తి యొక్క భక్తిని బట్టి కనెక్ట్ చేయమంటాడు లైను. లేదంటే మనకు నచ్చితేనే కదా ఫోన్ నెంబర్ చూస్తాం ముందు, మనకు తెలిసిన వాళ్ళ కాదా? తెలిసిన వాళ్ళైతే ఫోన్ ఎత్తుతాం. అదే మనకు బాగా ఆప్తులు అనుకోండి, కావలసిన వాళ్ళు అనుకోండి, వెంటనే వెంటనే మొదటి రింగ్కే ఫోన్ ఎత్తేస్తాం మనం. మనకు పడని వాళ్ళు అనుకోండి, మన తల తినేసేవాళ్ళు అనుకోండి, ఎంత ఫోన్ రింగ్ అవనివ్వండి, వాళ్ళు 2 సార్లు చేయనివ్వండి, 4 సార్లు చేయనివ్వండి, ఫోన్ ఎత్తాం మనం. ఇది ఎంత వాస్తవమో దేవుడు కూడా అంతే. ఏదో చేయమన్నాడు కాబట్టి మీరు మాటి మాటికి దేవుని ప్రార్థన చేసి విసిగించొద్దు. చెయ్యండి, కానీ అవసరతను బట్టి చెయ్యండి, మంచి కోసం చెయ్యండి. అడిగేది కూడా న్యాయబద్ధమైనది అడగాలి, అంతేగాని ఇంకొకరికి అన్యాయం చేసేది, బైబిల్కి భిన్నమైనది, విరుద్ధమైనది అడగకూడదు. దానివల్ల ఏ ప్రయోజనం లేదు. దేవుడు మీకు చెయ్యడు. ఎన్నిసార్లు మీరు అడిగినా దేవుడు దానికి స్పందించడు.
మేఘాలను అడ్డు పెట్టుకుంటాడు, చెవులు మూసుకుంటాడు. ఏమండి? కనుక ఆయన వినే మనసు ఆయనకు లేదు. కొన్ని సందర్భాల్లో వింటాడు. ఎవరు వింటాడు? ఎవరైతే మంచివాళ్ళు, ఎవరైతే భక్తిపరులో, ఎవరైతే ఆయన పనుల్లో ఉన్నారో వాళ్ళ ప్రార్థన తప్పక ఆయన వింటాడు. ఏమండి? ఏలీ ప్రార్థన చేస్తున్నాడు, ఏలీ ప్రార్థన ఎందుకు వినలేదు? ప్రధాన యాజకుడు ఏలీ ఉన్నాడు కదా, ఆయన ప్రార్థన ఎందుకు వినటం లేదు? బాలుడైన సమూయేలు ప్రార్థన ఎందుకు వింటాడు? ఆయన దగ్గరికి ఎందుకు వచ్చాడు? సౌలు ఉన్నాడు రాజు, దేవుడు చెప్పిన మాట వినలేదు. ఓ దేవుడిని అడుగుతున్నాడు, దీర్ఘదర్శి దగ్గరికి వెళ్తున్నాడు, దేవుడు ఏమైనా మాట చెప్పాడా, కబురు వచ్చిందా అని అడుగుతున్నాడు. కానీ దేవుడు మాట్లాడట్లేదు. ఆ కాలమందు దేవుని మాట వినిపించుట అరుదు అన్నాడు. అంటే అందరితో మాట్లాడటం మానేశాడు. ఎందుకంటే మంచోళ్ళు లేనప్పుడు ఏం మాట్లాడతారు చెప్పండి? అందరూ చెడ్డోళ్ళు ఉన్నారు, చెడ్డోళ్ళతో ఆయనకు మాటలేంటి? కనుక ఎవరు మంచోళ్ళు అది చూస్తాడు ముందు. మంచోళ్ళ తప్పనిసరిగా వాళ్ళు ప్రార్థన వింటాడు. సౌలు చక్రవర్తి రాజు, కానీ దేవుని మాట వినలేదు. వినలేనందుకు పాపం సౌలు ఎన్నిసార్లు దేవునితో మాట్లాడాలనుకున్నా మాట్లాడడం మానేశాడు. అప్పుడే కదా ఆ కర్ణపిశాచ వృత్తి చేసుకునే ఆమె దగ్గరికి వెళ్ళాడు. అప్పుడే కదా సమూయేలు రప్పించమని అంటాడు. అంటే ఏమి ఈయన ఎందుకు పిలిస్తే దేవుడు విండా? సమూయేలు ఎందుకు పిలిపిస్తున్నాడు అంటే సమూయేలు ప్రవక్త కదా, తప్పనిసరిగా భవిష్యత్తులో ఏదైనా దేవుడు ఆయనతోనే చెప్తాడు, ఆయనే మాట్లాడి ఆయనే విషయాలు మాకు చెప్పేవాడు. ఇప్పుడు ఆయన చచ్చిపోయాడు, ఆయన లేడు. అక్కడున్న అప్పుడు ఆయన చుట్టూ చాలామంది ప్రవక్తలు ఉన్నారు, కానీ ఆ ప్రవక్తలు ఎవ్వరికీ దేవుని వాక్యం దేవోక్తి రావటం లేదు, వినబట్టం లేదు. అందుకు దేవుడు మాట రావట్లేదని అక్కడికి వెళ్ళాడు.
దేవుడు నన్ను ఎడబాసి
దేవుడు విడిచిపెట్టేశాడు అని అన్నాడు. అందుకే ప్రవక్తల ద్వారానైనను కలల ద్వారానైనను ఏమీ కూడా సౌలుతో మాట్లాడడం మానేశాడు దేవుడు.
ప్రవక్తల ద్వారానైనను స్వప్నముల ద్వారానైనను నాకేమీ సెలవీయక ఉన్నాడు. కాబట్టి నేను చేయవలసిన మొదటి సమూయేలు 28:15,
అందుకే ఏమంటున్నాడు, ఎక్కడ అంటున్నాడు అది? మొదటి సమూయేలు గ్రంథం 28వ అధ్యాయం 15వ వచనం. మొదటి సమూయేలు గ్రంథం 28:15.
28:15. సమూయేలు, నన్ను పైకి రమ్మని నువ్వెందుకు తొందరపెట్టితివి?
సమూయేలు, నన్ను పైకి రమ్మని నువ్వెందుకయ్యా తొందర పెట్టావు సౌలా?
అందుకు సౌలు, నేను బహుశ్రమలలో ఉన్నాను,
అందుకు సౌలు అంటున్నాడు, బాబోయ్ నేను చాలా కష్టాల్లోనున్నానయ్యా, నా మీదకి శత్రువులు దండెత్తుతున్నారు, దేవుడు నన్ను వదిలేశాడు.
ఫిలిష్తీయులు నా మీదకి యుద్ధమునకు రాగా దేవుడు నన్ను ఎడబాసి ప్రవక్తల ద్వారానైనను
అప్పుడు నా చుట్టూ చాలామంది ప్రవక్తలు ఉన్నారు, కానీ వాళ్ళకు కూడా ఏమీ దేవుడు మాట్లాడటం లేదు, వాళ్ళకి సెలవివ్వటం లేదు.
స్వప్నముల ద్వారానైనను
చివరి కలలోనైనా చెప్పాలి కదా, అందులో కూడా నాకేం సమాచారం తెలియటం లేదు, ఏమీ నాకు తెలియకుండా పోయింది.
నాకేమీ సెలవీయక ఉన్నాడు. కాబట్టి నేను చేయవలసిన దానిని నాతో తెలియచెప్పుటకై నిన్ను పిలిపించి నేను.
కాబట్టి నేను చేయవలసిన దానిని నాతో తెలియజెప్పుటకు నిన్ను పిలిపించానయ్యా మహాప్రభో అని ప్రవక్త అయిన సమూయేలు కోసం చెప్తున్నాడు, ఆయనతో చెప్తున్నాడు సౌలు. అంటే ఇది ఎందుకు నేను చదివించానంటే, నువ్వు ఎప్పుడు ప్రార్థన చేశావన్నది కాదు, అసలు ఈ ప్రార్థన వింటాడా దేవుడు? అందరి మనవి ఆలకించడు, పాపుల మనవి ఆలకించడు. ఎందుకు ఆలకిస్తాడు ఆయన?
నువ్వు దేవుని యందు భయభక్తులు లేకుండా, దేవుడు చెప్పిన మాటలు వినకుండా చాలామందికి ప్రార్థన చేసే అలవాటు ఉంటుందండి. ప్రార్థన చేసే అలవాటు మంచిది, కానీ చేసేవాళ్ళు మంచివాళ్ళ కాదనేది వాళ్ళు డిసైడ్ చేసుకోవాలి.
యోహాను
ప్రార్థన చేయటం తప్పు కాదు. యోహాను సువార్తలో 9వ అధ్యాయము 31, యోహాను సువార్త 9వ అధ్యాయం 31 ఏమంటున్నాడు?
9 31. దేవుడు పాపుల మనవి
యోహాను సువార్త 9వ అధ్యాయం 31, దేవుడు పాపుల మనవి ఆలకింపడని ఎరుగుదుము.
ఆలకింపడని ఎరుగుదము. ఎవడైనను దేవభక్తుడై ఉండి
ఎవడైనను నేను దేవుని భక్తుడిని అనుకుని
ఆయన చిత్తము చొప్పున జరిగించిన ఎడల
ఆయన చిత్తము చొప్పున జరిగించిన ఎడల ఆయన వాని మనవి ఆలకించును.
ఆయన వాని మనవి ఆలకి
ఇది ప్రార్థనకి రిజల్ట్. నీ ప్రార్థన దేవుడు వినాలి అంటే ఇక్కడ చెప్పాడు యేసుప్రభు ఏమంటున్నాడు? ఎవడైనను దైవభక్తుడు అనుకుంటే ముందు భక్తిపరుడై ఉండాలి. ఆ భక్తిపరుడు ఆయన చిత్తము చొప్పున, దేవుని చిత్తమేంటో బైబిల్లో ఏం చేయమని చెప్పాడు, ఆ చెయ్యమని చెప్పిన దాన్ని తెలుసుకొని దాని ప్రకారంగా చేస్తే అతని మనవిని వింటాను.
ఆయన చిత్తము చొప్పున ఆయన ఆలకి.
అంతేగాని ఎవ్వడు నా చిత్తం చొప్పున చేయకుండా మాట మాటికి మోకాళ్ళు లేచి, లేదా అర్ధరాత్రి 2 గంటలకు లేచి, లేదా తెల్లవారుజాము వేకువ 4 గంటలకు లేచి ప్రార్థన చేసినంత మాత్రాన నేను వినను. అందులో ఎంతమంది ప్రార్థనలు వెళ్ళిపోతుంటారు దేవునికి? ఒకసారి చెప్పాను చూసారా, ప్రపంచంలో ఉన్న 800 కోట్ల మందిలో 400 కోట్ల మంది క్రైస్తవులే. మరి వీళ్ళందరికీ ప్రార్థన చేసే అలవాటు ఉంటాయి. అంటే దేవుడికి రోజు ఎన్ని వెళ్ళిపోతుంటాయి ప్రార్థనలు? 400 కోట్ల ప్రార్థనలు అంతే కదండి, తక్కువ. రోజుకు ఒక ప్రార్థన చొప్పున అనుకున్నా ఏమండి, 400 కోట్ల ప్రార్థనలు భూమి నుంచి వస్తుంటే ఎవరు ప్రార్థన వినాలి ఆయన? అప్పుడు ఏం చేస్తాడట ఆయన? మేఘాలను అడ్డు పెట్టుకుంటాడట. నా చెవులు నేను మూసుకుంటాను. విలాపవాక్యములు అంటాడు చూడండి, మూడో అధ్యాయం
ఆ మూడో అధ్యాయము 8వ వచనం, 44వ వచనం,
8వ వచనం, ఇంకో వచనంలో కూడా అంటాడు అదే అధ్యాయం 44లో కూడా అంటాడు చూడండి. మూడో అధ్యాయము 8వ వచనం ముందు చదవండి, తర్వాత 44వ వచనం చదవండి.
8వ వచనం, 44. నేను బతిమాలి మొరలిడినను
నేను బ్రతిమాలి మొరలిడినను, అయ్యా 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 దేవా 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 దేవా, బ్రతిమాలి మొరలిడినను నా ప్రార్థన వినపడకుండా.
నా ప్రార్థన వినబడకుండా
చాలామంది ఇలాగా దీర్ఘ ప్రార్థనలు చేసేవాళ్ళు ఉన్నారు, లాంగ్ ప్రేయర్స్ అంటారు. అందులో ఫాస్టింగ్, మిడ్ నైట్ ప్రేయర్స్ చాలామంది చేస్తుంటారు కదండి. భక్తి పరులైన వాళ్ళు చేయొచ్చండి, దేవుడు పని చేసిన వాళ్ళు చేయొచ్చండి, వాళ్ళకి అర్హత ఉందండి. ఏ పని చేయకుండా ఏమండి, గట్టిగా తిని నిద్ర వచ్చినంత వరకు, కళ్ళు మూసుకుపోయినంత వరకు మోకాళ్ళు వేసి ప్రార్థన చేస్తూ చేస్తూ నిద్రపోతారు. ఎప్పుడు ప్రార్థన ఆగిపోయిందో ఆడికి తెలియదు. ఏమండి, కొంతమంది ప్రార్థన చేస్తూ వాళ్ళే నిద్రపోతారు ప్రార్థన మానేసి, వీడు ప్రార్థన చేసేవాళ్ళు. మరి కొంతమంది ఎదుటోడు ప్రార్థన చేస్తుంటే పరలోకమందున మా తండ్రి అని రెండు అక్షరానికి పడుకుని పోతాడు. చివరికి ఆమె అన్నంతవరకు ఈ ప్రార్థన ఏసునామాని అడుగుతున్న అంతవరకు కూడా ఉండడండి. ఎందుకంటే అంత మత్తులుగా ఉంటారనమాట. ఇలాంటి ప్రార్థనలన్నీ దేవుడు వినుకుంటూ పోతే ఏం చెప్తారు ఎంతకీ వచ్చి?
వచ్చి ఏమడుగుతారు? ఎప్పుడు చూడండి, మీరు మీ భోగేచ్ఛల నిమిత్తమే తప్ప, మీ అవసరాల కోసం తప్ప ఇంకేం అడుగుతారు? దేవుణ్ణి ఏం అడుగుతారు? దేవా పిల్లకి పెళ్లి కాలేదు, దేవా ఒంట్లో బాలేదు, దేవా ఇంట్లో డబ్బులు లేవు, దేవా ఇల్లు కట్టాలి. ఈ ఒకటా రెండా ఎన్ని కోరికలు దేవుణ్ణి అడుగుతాను చెప్పండి? ఇలాంటివన్నీ అడుగుతున్నామని, పనికిరాని ప్రార్థనలన్నీ ఆయనకి ఎక్కువైపోయని దేవుడు 8వ వచనంలో ఏమంటున్నాడు?
నేను బతిమాలి మొరపెట్టినను
నేను బతిమాలి మొరలిడినను నా ప్రార్థన వినబడకుండా తన చెవును మూసుకున్నాడట.
నా ప్రార్థన వినపడకుండా తన చెవి మూసుకొని ఉన్నాడు.
మూసుకోవడానికి అతని చెవులతో చేతులతో మూసుకోలేదు, దేంతో మూసుకున్నాడట?
మా ప్రార్థన నీ యొద్ద చేరకుండా నీవు మేఘము చేత
మా ప్రార్థన నీ యొద్దకు చేరకుండా. మేఘాన్ని పిలిచారట బాబు, మేఘాన్ని తెస బాబు, మేఘ సందేశం అంటారు చూసారా? ఇప్పుడు మనకు ఆల్ ఇండియా రేడియో కానీ, టీవీలు కానీ, టెలివిజన్లు కానీ ఇవన్నీ పనిచేసేవాగా ఆ సందేశమే. అంటే క్లైమేట్, తరంగాలు అంటారు దాన్ని. తరంగాల ద్వారా మనకు వస్తాయి. ఈవెన్ మొబైల్స్ కూడా మనకు పనిచేయాలంటే తరంగాల వల్లే మనకు పనిచేస్తాయి. నెట్వర్క్ అంటారు దాన్ని. ఈ నెట్వర్క్లు ఎక్కడ కనెక్ట్ అయిపోయారు వీళ్ళందరూ? మనమంతా హెవెన్కే కదా, పరలోకమందున్న మా తండ్రి అని మొదలెడతాం అందరం ప్రార్థన. ఇలాంటి పనికిరాని ప్రార్థనలు, భక్తిహీనపు ప్రార్థనలన్నీ వినబడుతుంటే దేవుడికి ఎక్కువైపోయి, అయితే సైలెంట్లో పెట్టేయాలి. సైలెంట్లో పెట్టేయాలంటే ఏం చేయాలి? వీడు మాటి మాటికి ప్రార్థన చేస్తున్నాడు ఏట్రా బాబు, వీడు ప్రార్థన వినలేకపోతున్నాం అని దేవుడు వెంటనే మేఘాలను పిలిచి టోటల్గా మీరు నాకు మ్యూట్ చేసేయండి, నా చెవులు కప్పేయండి అంటే ఇప్పుడు మేఘాలు వచ్చి దేవుడు చెవులు క్లోజ్ చేసేస్తాయట. అంటే అప్పుడప్పుడు మనం దూది పెట్టుకుంటూ చూసాం, అప్పుడప్పుడు భర్త బాగా తిడుతున్నాడు అనుకోండి, లేదా భార్య గయ్యాళే మాటి మాటికి తిడుతుంది అనుకోండి, కొంతమంది పళ్ళకి ఏం చేద్దాం బాబు, దూది తీసురా బాబు, ఏం అనలేం చేయలేదు, దూది పెట్టుకుందాం. అలా దేవుడు మేఘాలను దూదిలా చెవుల్లో పెట్టుకున్నాడు. ఎందుకు? ఈ భక్తుల ప్రార్థనలు ఆలకించలేక, నాకు ఈ ప్రార్థనలు వద్దు బాబు, నేను వినలేను అని చెప్పి మేఘములు పిలిచి
ఆయన కప్పుకొని ఉన్నాడు.
తన చెవులు కప్పుకున్నాడట ఆయన. కిందనేమంటున్నాడు 44వ వచనంలో,
44 చదివేశాను. ప్రార్థన వినపడకుండా
8వ వచనం, ప్రార్థన వినకుండా చెవులు మూసుకున్నాడు, మేఘాలతో కప్పుకున్నాడంట. కనుక అలాంటి ప్రార్థనలు మీరు ఎప్పుడు లెగిసి చేస్తారు? ఎప్పుడు లెగిసి చేసినా ప్రార్థన వేస్టే.
నా హృదయంలో నేను
ఏమండి, నేను తెల్లవారు లేచి ప్రార్థన చేస్తాను కాబట్టి దేవుడు వింటాడు అనుకుంటున్నారేమో. పాపం మీలో చాలామంది ఉదయాన్నే లేచి ప్రార్థన చేసేవాళ్ళు ఉంటారు, రాత్రి పడుకునే ముందు ప్రార్థన చేసేవాళ్ళు ఉంటారు, తెల్లవారు లేవగానే ప్రార్థన చేసేవాళ్ళు ఉంటారు. చెయ్యండి, తప్పులేదు. ప్రార్థన చేయటం అనేది మంచి అలవాటే. కానీ చేసే ముందు మీరు మంచి వాళ్ళ కాదా? దేవుని చిత్తం చొప్పున జరిగించారా లేదా?
కీర్తనల గ్రంథం 66 18వ వచనం.
కీర్తనల గ్రంథం 66వ కీర్తన 18వ వచనం చూడండి. 66వ కీర్తనలోని 18వ వచనం ఏమంటున్నాడు?
నా హృదయంలో నేను
నా హృదయములో నేను పాపమును లక్ష్యము చేసిన ఎడల ప్రభు నా మనవిని వినకపోవును.
పాపమును లక్ష్యము చేసిన యెడల ప్రభువు నా మనవి వినకపోవును.
ఎందుకు వింటాడు? నేను చేసే తప్పులన్నీ నేను చేస్తూ పరలోకమందున్న మా తండ్రి అంటే పాపులు మనం ఎందుకు ఆలకిస్తాడు ఆయన?
కనుక ఆయన ఏమడుగుతారు మీరు? యేసుప్రభు చెప్పాడు, ఏం అడగకండర్రా, మీకు ఏమి కావాలో మీరు అడుగక మునుపే మీ పరలోకపు తండ్రికి మీకు అక్కరగా ఉన్న వాటన్నిటినీ ఇవ్వడం ఆయనకు తెలుసు. మీరు అడిగితే ఇస్తున్నారా? దేవుడు అడిగితే ఇస్తున్నాడా? లేదు కదా. అడగకపోయినా ఇస్తున్నాడు. అడగకుండానే గాలి ఇచ్చాడు, అడగకుండానే నీరిచ్చాడు, నేల ఇచ్చాడు, పళ్ళు ఇచ్చాడు, కాయలు ఇచ్చాడు, బ్రతుకిచ్చాడు, ఊపిరి ఇచ్చాడు, అన్నీ ఇవ్వటమే. ఇన్ని ఇచ్చాడు. మరి ఇన్ని తీసుకుంటున్న మనం ఏం చేస్తున్నాం? ఆయన కోసం బ్రతుకు లేదు, ఆయన కోసం ఆలోచన లేదు, ఆయన కోసం చేయాలన్న తపన లేదు, ఆయన కోసం బ్రతకాలన్న ఆశ లేదు, అయ్యో నా కోసం కష్టపడుతున్న నా తండ్రికి నేను ఏదో చెయ్యాలి అన్న ఒక ప్రణాళిక లేదు. అలాంటప్పుడు ప్రార్థన చేస్తే దేవుడు ఎందుకు వింటాడు? విండు. కనుక ప్రార్థన ఏ టైంలో చేస్తున్నారన్నది ముఖ్యం కాదు. ప్రార్థన చెయ్యడానికి ముందు అర్హత మీరు సంపాదించారా? ఆయన చిత్తం చొప్పున చేశారా? ఆయన చిత్తం చొప్పున ఏదైనా చేసి మీరు ప్రార్థన చేయండి, ఖచ్చితంగా మీ ప్రార్థనకి జవాబు వస్తుంది. ఓకేనా?